రోజు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో వివిధ విభాగాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ రేపు ఫిబ్రవరి పదహారున జరుగుతున్నటువంటి పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ యొక్క విధానాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరూ కట్టు బానిసలుగా మారేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాంట్రాక్ట్ కార్మికుల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇవాళ మోడీ విధానాలు కాంట్రాక్ట్ కార్మికుల యొక్క హక్కులను మొత్తం కాలరాస్తుంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాల జీవోని సవరించాలి. కానీ రెండు వేల ఇరవై రెండు జనవరి పంతొమ్మిది నుండి గత రెండు సంవత్సరాలుగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కనీస వేతనాల జీవోలను సవరించలేదు. కనీస వేతన జీవోలను సవరించకపోగా national floor level minimum wage పేరుతోటి రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలని ప్రభుత్వం ప్రకటించింది. నూట డెబ్బై ఎనిమిది రూపాయల కనీస వేతనంతో ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుడు కుటుంబం ఎలా బతకాలి? నూట డెబ్బై ఎనిమిది రూపాయల కనీస వేతనంతో బతకడం సాధ్యమైతే ప్రధానమంత్రికి కానీ, కేంద్ర మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ లక్షలాది రూపాయల వేతనాలు ఎందుకు? అంటే వాళ్ళ వేతనాలు పెంచకపోగా జాతీయ కనీస వేతనం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ప్రకటించి భవిష్యత్తులో కూడా వేతనాలని పెంచకుండా పెరగకుండా ఇవాళ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. ఇవాళ బోనస్ల మీద, ఈఎస్ఐల మీద, పిఎఫ్ల మీద సీలింగ్ పెట్టింది. ఇరవై ఒక్క వేలు కనీస వేతనం దాటితే ఇవాళ బోనస్ని చెల్లించట్లేదు. పదిహేను వేల రూపాయల మీదనే పిఎఫ్ కట్ చేస్తున్నారు. ఇరవై ఒక్క వేలు దాటితే ఈఎస్ఐని, వైద్య సదుపాయాన్ని కల్పించట్లేదు. ఈ సీలింగ్లన్నీ రెండు వేల పదిహేడులో నిర్ణయించారు. సుమారు ఏడు సంవత్సరాలు కావస్తా ఉంది, ఇంతవరకు ఈ సీలింగుల్ని మార్చలేదు. ఇవాళ యాజమాన్యాల యొక్క లాభాలకి లేనటువంటి సీలింగులు కాంట్రాక్ట్ కార్మికులకు వైద్య సదుపాయం కల్పించడానికి, ఈఎస్ఐ సౌకర్యం కల్పించడానికి, బోనస్ చెల్లించడానికి, పిఎఫ్ కోసం ఎందుకు సీలింగులు? ఈ సీలింగ్లు అర్థం లేని అంశం. అంటే కాంట్రాక్ట్ కార్మికులను దోపిడీ చేయడానికి ఈ సీలింగ్ సీలింగులు తప్ప మరొకటి కాదు. అంతేకాదు, కాంట్రాక్ట్ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టం contract labour regulation and abolition చట్టం పంతొమ్మిది వందల డెబ్బై. ఇవాళ కాంట్రాక్ట్ లేబర్ చట్టంతో సహా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. అవి లేబర్ కోడ్లు మొత్తం తయారై ఉన్నాయి. ఏ క్షణంలో అయినా సరే ఆ లేబర్ కోడ్ను అమలు చేయడం కోసం కేంద్రంలోని మోడీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవి కనుక అమలు జరిగితే ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకి అంతో ఇంతో లాభసాటిగా హక్కులకి రక్షణగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్ చట్టం పోయిన తర్వాత ఇక కాంట్రాక్ట్ కార్మికులకు దిక్కే లేకుండా పోతుంది. కాంట్రాక్టర్లు జీతాలు ఎగ్గొట్టిపోయినా మాట్లాడే అవకాశం లేదు, ప్రిన్సిపల్ ఎంప్లాయరు బాధ్యత ఉండే అవకాశం లేదు. ఇవాళ పని గంటలు ఎనిమిది నుంచి పన్నెండు గంటలకు పని గంటలకు పెంచేందుకోసం కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎక్కడా కనీస వేతనాలు అమలు కావట్లే. అది రైల్వేలు కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, బిహెచ్ఎల్ కానీ, బీడీఎల్ కానీ అనేక ప్రభుత్వ రంగ సంస్థలలో ఇవాళ కనీస వేతనాలు అమలవుతున్న పరిస్థితి లేదు, బోనసులు చెల్లిస్తున్న పరిస్థితి లేదు, ఉద్యోగ భద్రత లేదు. కాంట్రాక్టర్లు మారినప్పుడల్లా కార్మికులను బెదిరించడం, డబ్బులు వసూలు చేయడం, లేదంటే తీసేస్తున్నటువంటి పద్ధతులు ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నాయి. ఇవాళ ఇన్ని చట్టాలు ఉంటేనే కాంట్రాక్ట్ కార్మికులకి ఉద్యోగ భద్రత లేకుండా ఉన్నటువంటి కనీస చట్టాలు కూడా అమలు కాకుండా పోతున్నటువంటి ఈ నేపథ్యంలో ఉన్న చట్టాలు మొత్తం రద్దయితే ఇక కాంట్రాక్ట్ కార్మికులు కట్టు బానిసలుగా మారడం తప్ప ఇంకొకటి లేదు. దీన్ని తిప్పికొట్టకపోతే, దీన్ని వెనక్కి కొట్టకపోతే, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ విధానాన్ని కనుక వెనక్కి కొట్టకపోతే కాంట్రాక్ట్ కార్మికులకు జీవితం లేదు, బతుకు లేదు. ఒక పక్క మార్కెట్లో నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతున్నాయి, పెట్రోల్ రేటు పెరుగుతుంది, డీజిల్ రేటు పెరుగుతుంది, విద్య వైద్యం విపరీతంగా భారంగా మారుతూ ఉంది. మరో పక్క కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, కనీస వేతనాలు లేవు. ఈ నేపథ్యంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యల మీద చర్చ జరగాలి, వేతనాల మీద చర్చ జరగాలి, హక్కుల మీద చర్చ జరగాలి, చట్టాల రద్దు మీద చర్చ జరగాలి, పెరుగుతున్న ధరల మీద చర్చ జరగాలి. కానీ ఈ చర్చను జరగకుండా చేసేందుకోసం మతం పేరుతోటి ఇవాళ మోడీ ప్రభుత్వం ఈ చర్చను పక్కన పెట్టి వేరే అంశాలను చర్చలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అందుకని మోడీ యొక్క మతోన్మాద విధానాల్ని, కార్పొరేట్కు అనుకూలంగా ఉండే విధానాలను తిప్పికొట్టి కార్మికుల యొక్క సమస్యల్ని ఎజెండాగా చర్చనీయాంశంగా చేయాలి. దానికోసమే రేపు ఫిబ్రవరి పదహారవ తేదీన దేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు, అన్ని రకాల ప్రజలు ఒక పక్క గ్రామీణ బంధును, మరో పక్క పారిశ్రామిక సమ్మెను నిర్వహిస్తున్నారు. ఇటువంటి మహత్తరమైన పోరాటంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం, గొంతెత్తవలసిన గొంతెత్తి నినదించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు మిత్రులారా.